ఏమండోయ్, ఈసారి వెజ్ నాన్ వెజ్ కాంబినేషన్తో ఒక గొప్ప కర్రీ ఎట్టుకొచ్చేసానండి. అబ్బా, అంత గొప్ప కాంబినేషన్ ఏంటా అనుకుంటున్నారా? అదేనండి, వంకాయ కోడి మాంసం అండి. ఏ మాటకు ఆ మాట కానండి, అల్లం వెల్లుల్ని రోట్లో వేసి దంచితేనే దాని ఒరిజినల్ టేస్ట్ అండి. మాకైతే ఇక్కడ 3 రకాల కోళ్ళు దొరుకుతాయండి. పేరెంట్స్ కోడి, బాయిలేరు కోడి, పారం కోడి అండి. నేను వెళ్ళేసరికి అయితే పేరెంట్స్ కోడి అయిపోయిందంటండి, అందుకే పారం కోడి అట్టుకొచ్చేసాను. కూరలో కాసంత నూనె, కూసన్ని ఉల్లిపాయలు, ఇందాక రోట్లో దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కూసంత గరిటెతో కలిపేసుకుని ఆ తర్వాత నిగనిగలాడే వంకాయ ముక్కలు అయితే వేసేసుకోవాలండి. ఆ వంకాయ ముక్కలు కూసంతసేపు అలా మగ్గగానే అందులోకి సరిపడా పసుపు, సాల్ట్ వేసుకుని గరిటెతో అలా కలిపేసుకోవాలండి. ఆ తర్వాత ఒయ్యారంగా కూరలోకి రెడీగా ఉన్న మాంసం ముక్కలను అయితే వేసేసుకోవాలండి. ఆ తర్వాత వేసుకున్న ముక్కలు కూర అంతా పట్టేలాగా ఈ విధంగా అయితే కలిపేసుకోవాలండి. ఆ తర్వాత కావాల్సినంత కారం వేసుకుని ముక్కకు బాగా పట్టేలాగా అయితే కలిపేసుకోవాలండి. నెక్స్ట్ ఇంకా కావాల్సిన నీళ్లు వేసుకుని మూత ఎట్టేస్తే లోపల కొత్త కొత్తలు ఆడిపోద్దండి. మీరు కూసంత ఓపిక తెచ్చుకుని మీకు ఇష్టమైన కాంబినేషన్ ఏంటో కామెంట్లో పెట్టేశారనుకోండి, నాకు వీలైతే గనక ఆ వీడియో చేయించి మీ ముందుకు తెచ్చేస్తానండి. క్లైమాక్స్ లో కూసంత చికెన్ మసాలా, కొత్తిమీర టచింగ్ ఇచ్చేసి దింపేసుకోవడమేనండి. చెప్తే నమ్మరేమో కానండి, కూరను జోరుగా కలుపుకుని ప్రతి ముద్దలోనూ మొక్కెట్టుకుని తింటుంటే ప్రతి ముద్ద రుసే రుసండి.